అదేవిధంగా పల్లెల్లో, పట్టణాలలో సచివాలయ వాలంటీర్ వ్యవస్థపై మీ ఉద్దేశం ఏంటి?
జగనన్న గవర్నమెంట్లో ఈ సంక్షేమ పథకాలు అందించడం కోసం సచివాలయ వ్యవస్థనంటే రూరలైజేషన్, గ్రామాలకి ప్రభుత్వ సేవలను తీసుకెళ్ళడం, గ్రామ గాంధీ గారు కోరుకున్నట్టు గ్రామ స్వరాజ్యం అనొచ్చు. ప్రభుత్వ పథకాలు అనేవి పారదర్శకంగా గ్రామాలలో, అంటే క్షేత్రస్థాయి, మీరు అరకు కానీ పాడేరు కానీ అటు సైడు కొంచెం మీరు వెళ్తే గిరిజన తాండాలు ఉంటాయి. గిరిజన తాండాలు ఎప్పుడన్నా మీరు అటు వెళ్ళినప్పుడు గమనించండి. ఆ తాండాల్లో ఉన్న వాళ్ళకి సగం మందికి ఆధార్ కార్డులు కూడా ఉండవు, సగం మందికి ఓటర్ కార్డు కూడా ఉండదు. ఈరోజు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ పథకాలు అనేవి కానీ ప్రభు ఈ ప్రభుత్వం పెట్టిన ఆధార్ కార్డులు ఇవన్నీ ఏదైతే రూల్స్ ఉన్నాయో ఇవన్నీ ఎంత దూరం ఉన్నా కానీ ఆ ప్రజలు ఏమంటారు, గ్రామాలకి పట్టణాలకి ఎంత దూరంగా నివసిస్తున్నా కానీ వాళ్ళ దాకా చేరుతున్నాయి. ఈ సచివాలయ వ్యవస్థ తీసుకురావడం చాలా గొప్ప నిర్ణయం. ప్రభుత్వ పథకాలు వాలంటీర్ల ద్వారా ఎలాంటి అవినీతి లేకుండా, పక్షపాతం లేకుండా చేరడంలో వాలంటీర్ల పాత్ర, సచివాలయం పాత్ర ఉంది. ఇంకొకటి ఏంటంటే, ఈ వై నేను ఒక డాక్టర్ని కాబట్టి కరోనా టైంలో వాలంటీర్లు అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీలతో పాటు ఫీవర్ సర్వే చేయడం కానీ, కరోనా టెస్టులు చేయడం కానీ, వాళ్ళు చూపించిన ఏదైనా ప్రభుత్వం ఇచ్చిన బియ్యం చేర్చడం కానీ, ప్రభుత్వం ఇచ్చిన ఆ వెయ్యి రూపాయలు నగదును వాళ్ళకి చేర్చడం కానీ, వీటిల్లో మనిషిని మనిషిని ముట్టుకునే రోజుల్లో కూడా వాళ్ళు ధైర్యంగా సేవలు అందించారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ మీదే ప్రతిపక్షాలు కొన్ని రుద్దుతున్నారు, మళ్ళీ కొన్ని మీద వాళ్ళ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది హ్యూమన్ ట్రాఫికింగ్ అని, లేకపోతే వాలంటీర్లు రాజకీయాలు ప్రభావితం చేస్తారని కానీ, ఇవన్నీ కరోనా టైంలో గుర్తు రాలేదా? కరోనా టైంలో కూడా వాళ్ళు అంత సేవ చేశారు కదా, వాళ్ళ సేవను మీరు గుర్తించలేదా? ఈరోజు ముసలి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చిందని Tdp తరపు వాళ్ళు ఏదో కేసు వేశారు. పాపం వాళ్ళ అవస్థలు అయితే చూడలేకుండా ఉన్నాం, అవస్థలు అయితే చూడలేకున్నాను. కొంతమంది మరణించారు కూడా. వాళ్ళ మీద ఎందుకు? చంద్రబాబు గారు నిజంగా తెలియగలిగిన వాళ్ళైతే అలాంటి నిర్ణయాలు పెన్షనర్స్ మీద చేయకూడదు, పెన్షనర్స్ మీద చేయకూడదు. సచివాలయ వ్యవస్థ తీసుకురావడం వలన వాలంటీర్ వ్యవస్థ ద్వారా జరిగిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనం చేత ఎన్నుకోబడిన జగనన్న ప్రభుత్వం జనం కొరకు జనం దగ్గరికే వెళ్ళి పనిచేసింది, జనం దగ్గరికి వెళ్ళి పనిచేసింది. దాంట్లో కూడా మీరు పర్టికులర్గా గమనించాల్సింది ఏంటంటే, అవినీతి లేకుండా, పక్షపాతం లేకుండా. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక వాలంటీర్కి ఎంత పవర్ ఇచ్చారు అంటే, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కానీ ప్రభుత్వ పథకం అనేది వాళ్ళు అర్హులైతే వాళ్ళకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పెట్టారు. ఒక ఆరు అంశాలను పరిగణనలో తీసుకుని వాళ్ళ అర్హతను అనేది ప్రామాణికంగా నిర్ణయిస్తారు. ఆ ఆరు ప్రామాణికలను తీసుకుని వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా, ఏ కులానికి చెందిన వాళ్ళైనా, ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఆ ప్రభుత్వ పథకాలు అనేది రూపాయి డబ్బు తీసుకోకుండా చేశారు. వాలంటీర్ వ్యవస్థ ఉండడం మంచిది. కొన్ని చోట్ల వాలంటీర్ వ్యవస్థ ఎక్కడో రాష్ట్రంలో ఎక్కడో చిన్న ఒక మూలన ఒక చిన్న మిస్టేక్ జరిగిందని అందరినీ బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. ఏ వ్యవస్థలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ అనేది ఉండదు. ఎక్కడో ఒక one percent zero zero one percent ఉన్నా కానీ దాన్ని రాష్ట్రమంతటా కానీ ఆ వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థకి అంటగట్టి వాళ్ళని రుద్దడం కాదు. ఒకప్పుడు రుద్దారు, పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్లని మీద నిందలేశారు, చంద్రబాబు గారు కూడా నిందలేశారు, అవమానించారు కూడా. సంచులు మోసేవాళ్ళని, తలుపులు కొట్టేవాళ్ళని ఇలా అవమానించారు. వా పవన్ కళ్యాణ్ గారు అయితే హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు. మళ్ళీ అదే కూటమిలో ఉన్న వాళ్ళు ఈరోజు వాలంటీర్ వ్యవస్థను మేము ఉంచుతాము, కొనసాగిస్తాము, పదివేలు ఇస్తాము, అవ్వాతాతలకి మేము నాలుగు వేలు ఇస్తాము, ఇవన్నీ ఎలా నమ్మాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ ఏంటంటే డబుల్ స్టాండర్డ్స్, బయాస్డ్గా చెప్తున్నారు. అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట. ఒక మీట ఒక మాట మీద నిలబడటం అనేది రాజకీయ నాయకుడికి చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి మాట తప్పితే జనాలు ఆ రాజకీయ నాయకుడిని నమ్మడం మానేస్తే కోటి రూపాయలు ఇచ్చినా ఓటుకి ఎంత పంచినా కూడా అది నిరుపయోగమే, ఎంత పబ్లిసిటీ చేసుకున్నా కూడా నిరుపయోగమే. ఒకసారి మనం ఇచ్చిన మాటని, ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోలేకపోతే రెండోసారి అవకాశం ఇవ్వాలంటే ప్రజలు ఆలోచిస్తారు, ప్రజలు అనేవాళ్ళు ఆలోచిస్తారు. ఆ నాయకుడు ఎలా పనిచేశాడు, ఈ నాయకుడు ఎలా పనిచేశాడు, ఆ నాయకుడు బహిరంగ వేదిక మీద ఎలా మాట్లాడుతున్నాడు, ఈ నాయకుడు బహిరంగ వేదిక మీద ఎలా మాట్లాడుతున్నాడు, ఇతను ఎలా నిరంతరం ఎలా ప్రజల్లో ఉంటున్నారు, అవతల వాళ్ళు ఎలా ప్రజల్లో ఉంటున్నారు. ఈరోజు మీరు చూడండి, గత నాలుగున్న నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అంటా నేను, పోయిన జనవరి నుంచో మా ఈ ఈ సంవత్సరం వచ్చినాకే ఇన్ని సంవత్సరాలు ప్రజలకు దూరంగా ఉండి అక్కడక్కడ మీటింగులు పెట్టుకుని ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసి అన్ని సంవత్సరాలు దూరంగా ఉండి ఒక్క నాలుగు నెలలు ప్రజల దగ్గర మైకులు పెట్టుకుని, బాకాలు పెట్టుకుని, ప్ర సోషల్ మీడియా ద్వారా ఇలా అన్నీ జనాల్ని ఊదరగొడతా ఉంటే ప్రజలు ఎలా నమ్మాలి వాళ్ళని? నిరంతరం రాజకీయ నాయకులు అనేవాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండాలి. నాలుగున్నర సంవత్సరాలు దూరంగా ఉండి చివర నాలుగు నెలలు మేము మీకు ఇది చేస్తాము, మేము అది చేస్తాము, గొప్ప గొప్ప హామీలు, అమలు కాని హామీలు ఇచ్చి హామీలు ఇచ్చి అవలంబిస్తే మేము ఇది చేస్తామంటే ప్రజలు నమ్మే స్టేజ్లో లేరు. గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో వచ్చి రాజకీయ నాయకులు అనేవాళ్ళు వచ్చి గమనించాలి. ఆ క్రెడిబిలిటీ అనేది పోగొట్టుకున్నారు, క్రెడిబిలిటీ అనేది పోగొట్టుకున్నారు. ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా అవినీతి తగ్గింది, పారదర్శకత ఉంది, అలాగే పక్షపాతం అనేది లేదు. ప్రభుత్వ పథకాలు కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో క్షేత్రస్థాయి దాకా, చివరి వ్యక్తి దాకా వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా కానీ, మీరు అటు సైడ్ ఏజెన్సీ వైపు కానీ అడే జనావాసాలకి ఎంత దూరంగా ఉంటున్నా కానీ వాళ్ళందరికీ రీచ్ అవుతున్నాయి. దాన్ని నేను గొప్ప విషయంగా భావిస్తాను.
గడిచిన ఈ ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పేదలైతేనేంటి, నిరుద్యోగులకైతే మెరుగైన పరిస్థితులని కల్పించారంటారు.
ఇది కూడా ఇంకా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద ఒక బలవంతంగా రుద్దబడుతున్న నింద, నేను నిందానే అంటాను.
గత ఐదేళ్లలో పొందు పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారు ముప్పై నాలుగు వేలు ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఈ గవర్నమెంట్లో సచివాలయ వ్యవస్థ ద్వారా ఒక లక్ష పైన లక్ష అరవై వేల మంది ఉద్యోగులు వచ్చారు. అలాగే హెల్త్ సెక్టార్లో, రెవెన్యూ సెక్టార్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్నీ చేసుకుంటే దాదాపు రెండున్నర లక్షల మంది గవర్నమెంట్ ఉద్యోగ ఉద్యోగాలు రిక్రూట్ అయింది. రెండున్నర ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఎక్కడ, రెండున్నర లక్షల ఉద్యోగాలు ఎక్కడ? ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చినోడు జాబు బాబు రావాలని, బాబు వస్తేనే జాబ్ వచ్చిందని చెప్పారు. ఈయన రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. మరి ఈయన ఈయన ఎన్నిసార్లు ఎంబాస్ చేసుకోవాలి? చంద్రబాబు గారు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం ముప్పై నాలుగు ఒక యాభై యాభై వేలు లోపే, ఇక్కడ రెండు లక్షల పైన. మరి ఈయన ఎక్కువ నిరుద్యోగులకి అవకాశం ఇచ్చారు కదా. నేను ఇందాక కూడా చెప్పాను, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఏ గవర్నమెంట్ కూడా ఏ గవర్నమెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ అనేది చేయలేదు. భారతదేశం మొత్తం మీద నిరుద్యోగ సమస్య అనేది ఎబోవ్ ఫైవ్ పర్సెంట్ ఉంటే AndhraPradesh లో ఆ నిరుద్యోగ శాతం అనేది చాలా తగ్గిపోయింది. మీరు గణాంకాలు చూడండి, చాలా అంటే చాలా తగ్గిపోయింది. అలాగే రానున్న కాలంలో ఆర్టీసీని ప్రభుత్వంలోకి విలీనం చేశారు. అలాగే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు చూస్తే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ ఉద్యోగులకి నెల నెల జీతం వచ్చేది కాదు. వాళ్ళకి ఏంటంటే ఒక కాంట్రాక్టర్ ఉండేవాడు. ఆ కాంట్రాక్టర్కి మూడు నెలలకో ఆరు నెలలకో ఆ డబ్బులు వస్తే అతను కొంత కమిషన్ తీసుకుని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ ఉద్యోగులకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఒకటి పెట్టి వాళ్ళకి జీతము పెంచి అట్ the same time వాళ్ళకి ఒకటో తారీఖునే ఒకటో తారీఖున వాళ్ళకి ఉద్యోగ వాళ్ళకి జీతం ఇచ్చే పరిస్థితి వచ్చింది, శాలరీ ఇచ్చే పరిస్థితి వచ్చింది.
శాలరీస్.
గత ప్రభుత్వంలో అలా లేదు. పైగా ఈరోజు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ కింద దాదాపు మూడు లక్షల ఉద్యోగాలు రిక్రూట్ అయినాయి. మూడు మూడు లక్షల ఉద్యోగాలు వాళ్ళకు కూడా శాలరీ పెంచి పన్నెండు వేలు ఉన్న వాళ్ళకి పదిహేను వేలు, పదిహేను నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై ఒక్క వేలు అలా స్కేల్ను బట్టి వాళ్ళకి కూడా మంచి జీతం ఇచ్చి ఒకటో తారీఖునే వాళ్ళ సమాజంలో గ గౌరవంగా బతికేలాగా కూడా ఇచ్చారు. గత ప్రభుత్వంలో కంటే ఉద్యోగాలు ఎక్కువ ఇచ్చారు. అలాగే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి పారదర్శకంగా మధ్యలో దళారులు, కాంట్రాక్టులు లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి శాలరీ వెళ్ళేలాగా ఈ ప్రభుత్వం తీసుకుంది. నిరు జాబు రావాలంటే బాబు రావాలి కాదు, జాబులు రావాలంటే జగన్ గారు రావాలి. జగన్ గారు ఉంటేనే సీఎంగా మళ్ళా ఇంకా పరిశ్రమలు వస్తున్నాయి, పోర్టులు వస్తున్నాయి, మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. అన్ని రకాలలో కూడా అన్ని రకాల కూడా అవి ఇందాక చెప్పాను, ఒకటి బీటెక్ ఒకటే లేకపోతే IT ఉద్యోగులు ఒకటే ఉద్యోగులు కాదు, అన్ని రకాల రంగాల్లో చదువుకున్న వాళ్ళు. ఒకరికి ఒక ఒకటికి ఎకనామిక్స్ అంటే ఇష్టం, ఒకరికి సైన్స్ అంటే ఇష్టం, ఒకరికి సోషల్ అంటే ఇష్టం, హిస్టరీ, ఇంగ్లీష్, టీచింగ్ ఫ్యాకల్టీ అంటే ఇష్టం. అన్ని రంగాలలో కూడా అన్ని రంగాల్లో కూడా భవిష్యత్తులో అన్ని రకాల సబ్జెక్టులు చదువుకున్న వాళ్ళకు కూడా ప్రాధాన్యతనే ఉండిద్ది ప్రాధాన్యతనే ఉండిద్ది. రాబోయే కాలంలో నాకున్న సమాచారం ప్రకారం అయితే జగన్ గారి గవర్నమెంట్ మళ్ళీ ఇరవై నాలుగులో ఫామ్ చేసిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపే ఒక పెద్ద రిక్రూట్మెంట్ అయితే జరగబోతుంది. ఉద్యోగాలు అయితే డెఫినెట్గా ఇప్పుడు ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళందరికీ కూడా జీతం అనేది సకాలంలోనే వెళ్తుంది, అందరూ సంతోషంగా ఉన్నారు. ప్రతిపక్షాలు Tdp బలవంతంగా రుద్దుతున్నారు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదని, అదైతే పచ్చి అబద్ధం.
మీ విశ్లేషణ ప్రకారం ఏపీలో కులాల పరంగా ప్రభుత్వ వైఖరి ఏంటి?
కులాల పరంగా ఇది కొంచెం చదువుకున్న వాళ్ళకి, బ్రాడ్ మైండెడ్ విశాల హృదయం ఉన్న వాళ్ళకి, బ్రాడ్ మైండెడ్ ఉన్న వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది. జగనన్న కాలనీలు ఒకటి వచ్చినాయి. ఈ జగనన్న కాలనీలు ఏంటంటే మీరు గేటెడ్ కమ్యూనిటీస్ అని ఉంటాయి. లైఫ్ is beautiful cinema చూస్తే ఆ సినిమాలో ఆ గోల్డ్ ఫేజ్లోకి ఒక ఆటో కానీ తక్కువ రకం కార్లు కానీ వెళ్ళకూడదు. ఈ గేటెడ్ కమ్యూనిటీలు అనేది ఏంటంటే ఒక కులం వాళ్ళు కానీ ఒక చోట పెద్ద పెద్ద భవంతులు నిర్మించుకుని అక్కడే ఉండడం అనేది అట్లా చూస్తాం బాగా, లేదా డబ్బున్న వాళ్ళు కానీ. కులాల మధ్య సమానత్వం, అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో కులం గోడల మీద సమాజాన్ని నిర్మూలి నిర్మించలేమని, కులాన్ని బేస్ చేసుకుని ఇక్కడ రాజకీయం కానీ ప్రభుత్వ పథకాలు కానీ ఏమీ అందట్లా. అలాగే ప్రతి ఒక్క కులానికి పరిగణించని కులాలు, సమాజంలో ఇప్పుడు దాకా గౌరవం పొందని కులాలకు కూడా చట్టసభల్లో కానీ లేదా ప్రజాప్రతినిధులుగా నిలబడే అవకాశం కానీ ప్రజాప్రతినిధులు నిలబడే అవకాశం కానీ Yscrcp గవర్నించింది. కులాల మధ్య సమానత్వం ఎప్పుడు వస్తుంది అంటే అందరూ ఒకలాగా. ఇప్పుడు ఇందాక ఒకటి కూడా చెప్తాను, స్కూలింగ్లో స్కూల్లో ఏమవుతుందంటే ఒకప్పుడు ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీఎల్ పిల్లలకే స్కాలర్షిప్లు లేదా పుస్తకాలు ఇచ్చేవాళ్ళు. నా స్నేహితుడు భాష అని ఒక అప్పటి ఉండేవాడు, తను కూడా ముస్లిం కమ్యూనిటీకి చెందిన అబ్బాయి. తనకు అప్పుడు పుస్తకాలు ఇచ్చే వాళ్ళు మా పే మేము పేద కుటుంబం, తనకంటే మాది వాళ్ళది మాకంటే పేద కుటుంబం, వాళ్ళకి పుస్తకాలు ఇచ్చేవాళ్ళు కాదు. దాంట్లో ఏమవుతుందంటే ఆ పసి హృదయంలోనే చిన్న చిన్న వయసులోనే ఆ అసమానత్వం అనేది కొంచెం ఉండేది. చదువు దగ్గర అనేది అసలు అసమానతలు ఉండకూడదు నా దృష్టిలో. వాళ్ళు ఏ కులం చెందినా ఏ మతం చెందినా ఆర్థికంగా వాళ్ళు ఉన్నవాళ్ళైనా లేకపోయినా కానీ చదువుకునే విషయం దగ్గర అసమానతలు అనేవి ఉండకూడదు. అవి ఈ ప్రభుత్వంలో అందరినీ ఒకేలాగా పరిగణించి వాళ్ళందరికీ విద్యా దీవెన కానీ, వాళ్ళ యూనిఫామ్ల విషయంలో కానీ, చదువు చెప్పే విషయంలో కానీ వాళ్ళందరినీ సమానంగా ప్రభుత్వం చూస్తుంది. అలాగే చట్టసభల్లో కూడా ఎప్పుడూ పరిగణించని గౌరవించని కులాలకి ప్రాధాన్యత అనేది ఉంది. కులాల మధ్య సమానత్వం రావాలని జగనన్న కాలనీలో కులాలను బట్టి ఏమి ఇవ్వలేదు, అందరూ ఒక చోట ఉండాలి, అందరూ కలిసి ఉండాలి, అందరూ సహోదర భావం, రాజ్యాంగంలో రాసినట్టు ఫ్రెటర్నిటీ సౌభ్రాతృత్వం కలిగి అందరూ సమానంగా ఉండాలి, అందరూ ఏక ఏక ఏమంటారు సహోదర భావంతో ఉండాలని Yscrcp గవర్నమెంట్ కోరుకుంటుంది. దీంట్లో ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణి అనేది ఎక్కడా లేదు. ఇది కొంచెం Typical question, controversial question. కులం అనేది ఎక్కడైనా కానీ అందరినీ సమానంగా సీఎం గారు గౌరవిస్తున్నారు, ప్రాధాన్యత ఇస్తున్నారు. పిల్లల్లో అసలు అలాంటి ఆలోచనలు తీసుకురాకూడదని విద్యా దీవెన, వసతి దీవెన, చదువుకునే పిల్లలందరికీ సమాన హక్కులు, సమానంగా చూడడం, సమానత్వం అనేది వాళ్ళకి చిన్నప్పుడే వాళ్ళ పసి హృదయాల్లో అలవర్చుకోవాలని సీఎం గారు గొప్ప దృష్టితో ఇవన్నీ చేస్తున్నారు. నా ఆన్సర్ అయితే దానికి అది.
అదేవిధంగా సామాజిక న్యాయము, సామాజిక సమానత్వము, అదేవిధంగా కులాల సమానత్వంపై మీ సమాధానం ఏంటి?
కులాల సమానత్వం గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సామాజిక సమానత్వం, సామాజిక ప్రాధాన్యత, సోషల్ జస్టిస్. సోషల్ జస్టిస్ అనేది AndhraPradesh లో ఈరోజు చూస్తున్నారు. వెనుకబడిన కులాలకి రాజకీయ పార్టీలు ఏమైనా కానీ రాజకీయ ఖర్చులు, డబ్బున్న వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం అది జనరల్గా సహజం. జనరల్గా సహజం. Tdp లో మర్యాద ఎక్కువ ఉంటుంది. డబ్బులు ఎక్కువ పెట్టే వాళ్ళకి, ఎన్ఆర్ఐలకు కానీ వీళ్ళకి కానీ, Guntur పార్లమెంట్కి తీసుకొచ్చిన ఎంపీ గారు ధనిక, దేశంలోనే అత్యధిక ఆస్తులు ఉన్న వ్యక్తి. అలాగే ఇక్కడ AndhraPradesh లో వై పర్టికులర్గా Yscrcp పార్టీలో Yscrcp పార్టీలో ఇందాక చెప్పాను, గౌరవించని కులాలకి, వెనుకబడిన కులాలకి, దళిత కులాలకి, దళితులు అంటే ఎస్సీ ఎస్టీల కంటే రిజర్వ్డ్ స్థానాలు ఉంటాయి. కానీ బీసీలకైతే గత ప్రభుత్వాలలో అన్యాయం జరిగింది. ఈ ప్రభుత్వంలో బీసీలకి, వెనుకబడిన వాళ్ళకి, వాళ్ళు నిజంగా సద్బండ కులాలు, సత్వర్ణాలు అంటారు వాళ్ళని. అలా వెనుకబడిన వాళ్ళని వెనుకబడిన వాళ్ళని పిలిచి రాజ్యాధికారం రావాలి అంటే చట్టసభలకి ప్రాతినిధ్యం వహించాలనే ఉద్దేశంతో వెనుకబడిన కులాలకు చెందిన వాళ్ళైనా కానీ వాళ్ళకి డబ్బున్నా లేకపోయినా, డబ్బు లేని వారికి రా వైఎస్ఆర్సీపీలో అవకాశాలు వస్తాయి కానీ Tdp లో అయితే ఎప్పటికీ రావు. డబ్బు ఉంటేనే Tdp లో అవకాశాలు. ఎప్పుడైతే ఒక కులం నుంచో లేదా వెనుకబడిన కులాల నుంచి, దళిత కులాల నుంచి చట్టసభల్లో అడుగు పెడతామో వాళ్ళకి ఒక వాయిస్ అనేది ఉంటుంది. వాళ్ళకి మా కులానికి ఏం చేసుకోవాలి, మా సమాజానికి మనం ఏం చేయాలి, ఎందుకంటే వెనుకబడిన వాళ్ళు, వెనుకబడిన వర్గాలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ క్యాస్ట్లు వీళ్ళు భరించినన్ని బాధలు సమాజంలో ఎవరు భరించలే. వాళ్ళు ఆర్థికంగా కానీ సామాజికంగా నిలబడాలంటే వాళ్ళకి ప్రజాప్రతినిధులుగా అవకాశం రావాలి. ఆ అవకాశం Yscrcp గవర్నమెంట్లో ఇచ్చారు, సీఎం గారు ఇచ్చారు, దాన్ని నిలబెట్టుకుంటారు. పేదవాళ్ళైనా కానీ పార్టీకి నమ్మకంగా సమాజంలో సేవా దృక్పథంతో ఉన్న వాళ్ళని సీఎం గారు పిలిచి మరీ టికెట్లు ఇచ్చారు. మీరు Tdp గవర్నమెంట్లో అట్లాంటి వాళ్ళని ఎతికినా కానీ Tdp పార్టీలో దొరకరు. వైఎస్ జగన్ గారి యొక్క మంచి హృదయానికి ఇది ఒక మంచి నిదర్శనం. సమాజం మధ్య, సమాజంలో కులాల మధ్య, మతాల మధ్య సామరస్యం కోరుకుంటున్న ప్రభుత్వం Yscrcp. వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చేది కూడా Yscrcp గవర్నమెంట్.
ప్రస్తుత గవర్నమెంట్ ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి వివాదం ఏంటి అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నమాట. సో దీని మీద మీ స్పందన ఏంటి?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇప్పుడు కాదు, మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే దీని మీద ఎప్పుడైతే నైన్టీన్ సెవెన్లో అనుకుంటా British government British government survey చేసి అప్పుడు సర్వే నెంబర్లు అప్పుడు ఇచ్చిందనమాట. ఆ తర్వాత కంప్లీట్ భూ సర్వే అనేది ఇప్పుడు దాకా జరగల. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చింది బీజేపీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. రాష్ట్రాలను ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ భాగంలోనే సీఎం గారు ఇది పరి పరిశీలించి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఒక చిన్న నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ ప్రతిపక్షాలు ఏం ఆరోపణ చేస్తున్నాయంటే, జగన్ వస్తే ఆస్తి పత్రాలన్నీ లాక్కుంటారు, జగన్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే మీ ఆస్తి మీ పేరు మీద ఉండదు, ఇలాంటివన్నీ నిరాధారణ ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవము ఈ యొక్క land titling act G O copy మీరు పూర్తిగా చదివితే అర్థమవుతుంది. ఇవన్నీ చదవకుండా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో మోటివేట్ చేయడానికి రకరకాలైన నిరాధార ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనికి ముందు సమాధానం చెప్పాల్సింది Tdp వాళ్ళే. ఎందుకంటే బీజేపీతో వాళ్ళు కూటమిలో టైఅప్ ఉన్న ఉన్నారు. మోడీ గారి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే దేశం మొత్తం మీద దాదాపు కొన్ని కోట్ల కేసులు సివిల్ వివాదాలు అనేవి కోర్టులో ఉన్నాయి. ఇలా సివిల్ వివాదాలు అనేవి ఏంటంటే పరిష్కరించలేకుండా లాయర్లు, జడ్జీల రిక్రూట్మెంట్ కూడా ఆ కోర్టులు నడపడం కూడా చాలా కష్టతరంతో కూడుకున్న ఈ తేలని పెండింగ్ కేసులు కూడా చాలా ఉన్నాయి. మోడీ గారి ఉద్దేశం ఏమై ఉంటుందంటే ఈ కేసులన్నీ పరిష్కారం ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ దాకా పరిష్కరించి వాళ్ళకి వాళ్ళకి ఆ కేసులన్నీ పరిష్కరించి ఒకరి పేరు మీద ఎవరైతే హక్కుదారులు ఉంటారో, న్యాయబద్ధంగా ఉంటారో వాళ్ళకి కేటాయించాలనేది బీజే మోడీ గారి ఉద్దేశం. ఆ మంచి ఉద్దేశం ఉన్నప్పుడే సీఎం గారు దానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ సీఎం గారిని మీరు గమనించాలి, జగన్ గారిని మీరు గమనించాలి. ఎందుకంటే చంద్రబాబు గారు రాజధాని పేరుతో పచ్చని భూములను, మూడు పంటలు పండే భూములను సన్నకారు చిన్నకారు రైతులతో సహా అందరిని బెదిరించి పొలాలు లాక్కుంది చంద్రబాబు గారు. సీఎం గారు వచ్చిన తర్వాత నివాసం లేని వాళ్ళకి, నిరాశ్రయులకి ఇంటి పట్టాలు ఇచ్చి వాళ్ళకు ఒక నివాసానికి ఇరవై లక్షల ఇల్లు కట్టించి ఇచ్చారు. ఆల్రెడీ ముప్పై ఒక లక్షల పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఈయన భూములు ఇచ్చి నివాసం ఉండటానికి ఇంటి పట్టాలు, ఇళ్ళకి ఇంటి పట్టాలు ఇచ్చి ఆదుకున్న వ్యక్తి చంద్రబాబు జగన్ గారు. అక్కడేమో చిన్న కారు సన్నకారు మూడు పంటలు పండే పచ్చని పొలాలను లాక్కుని ఆ భూముల్ని అన్నిటినీ రాజధాని పేరుతో మొత్తం భూదోపిడీ జరిగింది అక్కడ. జగన్ గారేమో భూములు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించి వాళ్ళ నిరాశ్రయులకి ఒక ఆవాసం కల్పించిన వ్యక్తి జగన్ గారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయానికి వస్తే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో భూ వివాదాలు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ద్వారా పరిష్కరించి ఆ కేసుల్ని శాశ్వత పరిష్కారం చేయాలనేదే శాశ్వత పరిష్కారం చేయాలనేది ఈ యాక్ట్ యొక్క ఉద్దేశం. ఈ యాక్ట్ వస్తే ముందు ఎక్కువ ఇబ్బంది పడేది ఎవరంటే లాయర్లు, కేసులు ఉన్న వాళ్ళకి కేసులు ఉన్న వాళ్ళకి కాకపోతే లాయర్లకి కోపం రావచ్చు. కానీ ఇవన్నీ ఇప్పుడుగా ఇప్పుడు ఒకవేళ ఈ టా యాక్ట్ ఇంప్లిమెంటేషన్స్ జరిగినా కూడా జరిగినా కూడా ఇవన్నీ ఈ సమస్యలు, ఈ భూ వివాదాలు కానీ ఏదైతే సివిల్ కోర్టులో ఉన్నాయో అన్ని కేసులు ఇప్పుడల్లా పరిష్కరించరు. ఈ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో చిన్న చిన్న అవరోధాలు, ఏదైనా తప్పులు ఏమన్నా ఉంటే కూడా దానికి ఒక కమిటీ వేసి అవన్నీ సరిదిద్దుకుని జగన్ గారు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. దాంట్లో ఏదైనా అవకతవకలు ఉంటే సీఎం గారు డెఫినెట్గా దాన్ని జోలికి వెళ్ళరు, దాన్ని పక్కన పెట్టేస్తారు. కానీ జగన్ గారి మీద ఒక నిరాధారణ ఆరోపణలు చేస్తూ భూములు లాక్కుంటారు, ఇంటి పట్టాలు వాళ్ళ దగ్గర ఉండవు, అది ఇది అని చెప్పేసి మీమ్స్ చేస్తూ అసత్య ఆరోపణలు అనేవి ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కొంత మంచి ఉంటుంది, కొంచెం చెడు ఉంటుంది. సీఎం గారు మంచిని మాత్రమే తీసుకునే వ్యక్తి. అలాగే దాంట్లో ఏదైనా లొసుగులు అలానే ఏమన్నా ఉంటే పేదలకి, ప్రతి ఒక్కరికి భూ హక్కుదారులు, న్యాయబద్ధంగా భూ హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెందేలాగా చేయాలనేది సీఎం గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే సమగ్ర భూ సర్వే. ఒక ఇప్పుడు సర్వే జరుగుతుంది గ్రామాలలో పొలాల మీద. అంతకుముందు సర్వేలలో భూ ఉన్న భూమి ఇక్కడ నేల మీద ఉండదు, లేదా కబ్జాలు ఎక్కువ ఉండేవి. ఈ సమగ్ర భూ సర్వే జరిగిన తర్వాత ఎలా ఉంటుందంటే, ఒక ప్లేస్లోకి వెళ్ళి విఆర్ఓ, ఎంఆర్ఓ అట్లా జీపీఎస్ ఆన్ చేసి అక్కడ చూస్తే అది ఎవరి మీద, ఎవరి పేరు మీద ఉంది, ఎవరి ఈ సర్వే నెంబర్ ఎంత, ఆ ఏరియా ఎంత అనేది కంప్లీట్గా ఆన్లైన్లో వచ్చే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే కబ్జాలు, భూ వివాదాలు అనేవి చాలా తగ్గిపోతాయి. దానికి సమగ్ర భూ సర్వే చేపట్టి ఎవరైతే నిజమైన హక్కుదారులు, న్యాయబద్ధమైన హక్కుదారులు ఎవరు ఉంటారో వాళ్ళకి చెందేలా చూడడమే ఈ వివాదంతో కూడుకునే జగన్ గారి యొక్క ఉద్దేశం తప్పితే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఇవి కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి, గమనించాలి. సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ, ఎందుకంటే ఈరోజు మీడియా అనేది, మీడియా వ్యవస్థ అనేది సరిగా లేదు. అందరూ పెయిడ్, ఒక పార్టీకి అనుకూలంగా మాట్లాడడం లేదా కొన్ని అమ్ముడుపోవడం. ఇక ప్రైవేట్ న్యూస్ ఛానల్స్ అయితే చెప్పేదే లేదు. కొంతమంది కాన్ పార్టీలతో కాంట్రాక్ట్ మాట్లాడుకోవడం, వాళ్ళకి అనుకూలంగా మాట్లాడుకోవడం. ఈవెన్ జర్నలిస్టులు కూడా స సహృదయంతో మెలగాల్సిన జర్నలిస్టులు కూడా నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఒక ఐఎఫ్బి ప్యానల్ పెట్టేసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఒకళ్ళు అటువైపు వాళ్ళు దూషిస్తున్నారు, ఇటువైపు వీళ్ళు దూషిస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. అలాంటి న్యూస్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో లేకపోతే మెయిన్ న్యూస్ ఛానల్స్లో ఏ న్యూస్ వచ్చినా కూడా జనాలు గమనించాల్సింది ఏంటంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దానికి సంబంధించిన ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు ఏంటి, ఆ ఉత్తర్వులు అనేవి శ్రద్ధగా చదివి దాని యొక్క మీనింగ్ తెలుసుకుని అప్పుడు మాట్లాడాలి. సోషల్ మీడియాలో మేము చెప్పాను కదా అని చెప్పేసి, సోషల్ మీడియాలో ఎవరో చెప్పారు, youtube ఛానల్లో చెప్పారు, లేదా న్యూస్లో పలానా ఆర్టికల్ వచ్చింది అని చెప్పేసి గుడ్డిగా నమ్మేయకూడదు ఎవరు కూడా. అంతోకొంత అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు ఇప్పుడు గ్రామాల్లో కూడా. వాళ్ళందరూ ఏంటంటే ఒక చట్టం వస్తే ఆ చట్టానికి సంబంధించిన ఉత్తర్వుల కాపీ అనేది ఉంటుంది, డీటెయిల్స్, రూల్స్, రెగ్యులేషన్స్, యాక్ట్స్ అన్నీ ఉంటాయి. అవన్నీ చదివి ఆ తర్వాత మనం ఏదైనా విమర్శించాలి, లేకపోతే ఆ తర్వాత నిజం తెలుసుకోవాలి. దాంట్లో సిద్ధాంతపరంగా ఏదైనా లోపాలు ఉంటే విమర్శించాలి. కానీ మీడియాలో వచ్చేసింది ఇది ప్రతిదీ నిజం కాదు, అలాగనే రానిది ఏది అబద్ధం కాదు. మనము పరిశీలించి, పరీక్షించి, పరిశోధించి నిజం తెలుసుకోవాలి, నిజం వైపే నిలబడాలి. ప్రభుత్వాన్ని త ప్రజలందరి తరపున ప్రజలందరినీ అదే కోరుకుంటున్నాను. Thank you.
Thank you రాజా గారు. మీ మాటల ద్వారా Yscrcp పార్టీ అంటే ఏంటి, అసలు జగన్ గారి ఉద్దేశం ఏంటి, రాష్ట్రానికి ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏంటో చక్కగా వివరించారు. ధన్యవాదాలు.